చల్లగా చూడో పోచమ్మ తల్లు అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో పాకనాటి రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఆదివారం పెద్ద ఎత్తున పోచమ్మ తల్లికి బోనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి సంఘం సభ్యులు ప్రతి గడప నుండి బోనం నెత్తిన పెట్టుకుని డప్పు చప్పుళ్ళు, శివసత్తుల పూనకాల మధ్య గ్రామ చౌరస్తాలోని పోచమ్మ తల్లి ఆలయానికి చేరుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఓడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. మొక్కిన మొక్కులు వెంటనే తీర్చే అమ్మవారిగా చిగురుమామిడి పోచమ్మ తల్లికి ప్రత్యేకత ఉందని అన్నారు. పోచమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భవిష్యత్తులో రెడ్డి సంఘం సభ్యులమంతా మరింత ఐక్యతతో మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీపీ కొత్త వినితా శ్రీనివాసరెడ్డి, రెడ్డి ఐక్యవేదిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు పోటు మల్లారెడ్డి, కొత్త ఇంద్రారెడ్డి, పన్యాల సమ్మిరెడ్డి, కొలుగూరి వెంకట రమణారెడ్డి, పన్యాల రాజేశ్వరరెడ్డి, పన్యాల తిరుమలరెడ్డి, కొత్త మహిపాల్ రెడ్డి, కొమ్మూరు రవీందర్ రెడ్డి, భూపతి ప్రమీల, భూపతి నాగిరెడ్డి, పన్యాల భూపతిరెడ్డి, దోమ తిరుపతి రెడ్డి, దూలిమిట్ట నరసింహారెడ్డి, పన్యాల రాజిరెడ్డి, భైరి దివాకర్ రెడ్డి, పన్యాల నాగిరెడ్డి, దూలిమిట్ట జైపాల్ రెడ్డి, పన్యాల శ్రీనివాసరెడ్డి, పన్యాల ప్రవీణ్ రెడ్డి, పన్యాల విఘ్నేశ్వరరెడ్డి, పన్యాల దశమంతారెడ్డి, పన్యాల రవీందర్ రెడ్డి, పన్యాల రామ్రెడ్డి, పన్యాల రవీందర్ రెడ్డి, కొత్త వీరారెడ్డి, పన్యాల వెంకటరెడ్డి, పన్యాల శ్రీధర్ రెడ్డి, దోమ శ్రీనివాసరెడ్డి, పన్యాల శ్రీనివాసరెడ్డి, పన్యాల రమణారెడ్డి, పన్యాల సుధాకర్ రెడ్డి, భూపతి భాగ్యవ్వ, పన్యాల ప్రభాకర్ రెడ్డి, పన్యాల మధురమ్మ, పన్యాల మోహన్ రెడ్డి, కమలమ్మ, భూపతి, భూపతి రెడ్డి, పన్యాల శ్రీనివాసరెడ్డి, పన్యాల రమణారెడ్డి, భారీ ప్రభాకర్ రెడ్డి, పన్యాల మహేందర్ రెడ్డి, పన్యాల జగన్ రెడ్డి, పన్యాల వాసుదేవరెడ్డి.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రమైన చిగురుమామిడి గ్రామంలో రెడ్డి సంఘం తరఫున పోచమ్మ బోనాలకి మేము పాకనాటి రెడ్డి సంఘం తరఫున పోచమ్మ బోనాలకి అందరం పిల్ల పాపలతో అందరం ప్రతి ఒక్కరం ఇంటింటికి ప్రతి ఒక్కరం వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే మేమందరం కూడా ఊరూరు మొత్తం కూడా ఇది పంటలు, పశుపక్షాదులు, గ్రామం సుభిక్షంగా ఉండాలని, రైతులందరూ కూడా మంచి వర్షాలు పడాలని, రైతులందరూ కూడా దేశానికి వెన్నుముకగా నిలిచిన రైతన్నలకు అండగా నిలిచే వరుణదేవుని కూడా తొందరగా కనికరించాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు సమృద్ధిగా పండి దేశానికి వెన్నుముకగా ఉన్న రైతన్నలను అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మేము పోచమ్మ బోనాలు చేయడం జరిగింది. అదేవిధంగా అందరం గ్రామ ఐక్యత కోసం మేము పోరాటం చేయడం జరుగుతుంది.
బోనాల కార్యక్రమాన్ని మొదలుకొని మరి చిగురుమామిడి గ్రామ అభివృద్ధికి ఈ పోషాల బోనాల పండుగతో పాటు ఇంకా రాబో పండుగలు వినాయక చవితి, ఆ తర్వాత దసరా, మహంకాళి దసరా ఉత్సవాలు, అన్ని ఉత్సవాలు కూడా మరి ఇదే విధంగా పాల్గొంటే మన పాకనాటి సంఘం, రెడ్డి సంఘం మరి ఎంతో ఉత్సవంగా మన అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నట్టు ఉంటుంది. ఏదో ఒక కార్యక్రమానికి వచ్చి అన్ని కార్యక్రమాలను మనం మొక్కుబడిగా కాకుండా గ్రామాభివృద్ధికి ప్రతిదానికి అందరం చైతన్యవంతులై గ్రామస్తులే కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనాలని, అదేవిధంగా ఈసారి మనకు వర్షాభావం తక్కువగా ఉన్నందున మరి రాబో కాలం ఏ విధంగా ఉంటుందో తెలియదు. కాబట్టి రైతులకు మరి అదేవిధంగా ఈనాటి గ్రామంలో ఉన్న కూడా పని చేసుకున్న వాళ్ళకి కానీ అందరికీ, శ్రామికులకు, కార్మికులకు, కర్షకులకు అందరికీ మంచి జరిగే విధంగా పోచమ్మ బోనాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా
ఈరోజు చిగురుమామిడి గ్రామంలో పోచమ్మ బోనాలు చేసుకోవడం జరుగుతుంది. రెడ్డి సంఘం తరఫున అందరికీ శుభాకాంక్షలు. రెడ్డి సంఘం తరఫున అందరికీ శుభాకాంక్షలు.
చిగురుమామిడి మండల కేంద్రంలో పాకనాటి రెడ్డి సంఘం తరఫున మేము ప్రతి సంవత్సరం చేసిన విధంగానే పోచమ్మ బోనాలు నిర్వహిస్తున్నాము. తల్లి అందరినీ కనికరించి ఈసారి వర్షాలు సుభిక్షంగా లేవు. తల్లి ఏనన్నా కనికరించాలని మేమందరం ఈ బోనాల కార్యక్రమాలు చేస్తున్నాము. అమ్మవారు ఇప్పుడు ఇకనైనా దయతలిచి మంచి వర్షాలు సమృద్ధిగా పడి మంచి పంటలు పండాలని అందరము వేడుకోవడానికి అమ్మవారి సమక్షంలో బోనాలు చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం కూడా ఈ వర్షాలు లేని సందర్భంగా ఆ కాళేశ్వరం వాటర్ను కూడా పంపింగ్ చేయకుండా చాలా రైతాంగానికి గ్రౌండ్ వాటర్ లేకుండా అయిపోయింది, ఇబ్బందికరంగా ఉన్నది. వెంటనే విద్యుత్ బిల్లులకు భయపడి ఏదో రాజకీయాలకు కాకుండా ఆ కాళేశ్వరాన్ని పంపింగ్ చేసి వాటర్ను కూడా, ఈ గ్రౌండ్ వాటర్ను కొంచెం అందించాలని ప్రభుత్వాన్ని కూడా విన్నపించబడుతుంది.
నేడు చిగురుమామిడి మండలం చిగురుమామిడి గ్రామంలో ఈరోజు పాకనాటి రెడ్డి సంఘం తరపున పోచమ్మ అమ్మవారికి బోనం సమర్పించి ప్రార్థనలు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా గ్రామ ప్రజలను అందరినీ సుభిక్షంగా ఉంచాలని చెప్పి, వర్షాలు సమృద్ధిగా కురవాలని, ప్రజలంతా కూడా, గ్రామస్తులంతా కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారిని మేము ప్రార్థించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వర్షాలు తక్కువ పడడం వలన రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి గౌరవెల్లి ప్రాజెక్టును తొందరగా పూర్తి చేసి, కాలువలన్నీ కంప్లీట్ చేసి మా గ్రామానికి నీళ్లు వచ్చే విధంగా రాజకీయ నాయకులు, మంత్రి అందరూ చొరవ తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా రెడ్డి సంఘం తరపున మేము విజ్ఞప్తి చేస్తూ, మరియు గ్రామ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా పోచమ్మ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సంవత్సరం పోచమ్మలు రెడ్డి సంఘం తరఫున ప్రతి సంవత్సరం చేసుకుంటాం ఇక్కడ. చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం కొత్త వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు. నుంచి వచ్చి చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ పోచమ్మ టెంపుల్. కొంచెం పెద్దగా అయితే బాగుంటుంది అంటే చాలా కోరిక తీరుతుంది. చాలా.